నమస్తే, మీ dhanarajని మాట్లాడుతున్నాను. మీకు కనిపిస్తున్నాయి కదా, అవి రెక్క సొరలు, సోనా పీసులు అంటారు. అవి ఒక్కో పీసు 3,000, 2,500, 3,000 ఉంటుంది పీసు. అది కాటా మీద వేసుకొని ఎన్ని కేజీలు వచ్చింది ఆ లెక్కలు వేసుకొని వాళ్ళు కూలింగ్ పెట్టుకుంటున్నారు బాక్సులను. కూలింగ్ ఎలా పెట్టాలో మీకు చూపిస్తున్నాను. ఒక్కొక్క సోర ముందు సోర అలాగా పేరుస్తారు, పెద్ద బాక్సులు కదా, దాన్ని బట్టి ఎన్నైనా అక్కడ ఐసి ఏడేసి ఎనిమిదేసి ఇలా వేస్తారు. వేసిన తర్వాత ఐస్ మీద వేసి కూలింగ్ పెడతారు. చూడండి, చూపిస్తున్నాను. రిక్షా మీద తెస్తారు అక్కడ కొనుక్కొని, ఇక్కడ కాటా మీద వేసుకొని ఎన్ని కేజీలు వేసి వాళ్ళకి ఒక లెక్క ఉంటుంది కదా. ఆ తర్వాత అవి కంపెనీకి వేస్తారు. చూపిస్తున్నాను రెక్స్ వాళ్ళు ఎలాగ మీకు కూలింగ్ పెడతారు. ఇది చేపలు వేస్తారు కదా, అలా చూపిస్తాను చూడండి. అవి.